అందరికీ నమస్కారం. ఎంతో చిన్నది జీవితం, ఉమాశశి గారు రాశారు ఈ నవలని. ఆఖరి ఎపిసోడ్ అయిన 9వ ఎపిసోడ్. ప్రియమైన కార్తిక్, రైల్లో మీరు అందించిన ఉత్తరం నాకు చాలా ఇష్టమైన రాగాన్ని గుర్తు చేసింది. నీలం రంగు కాగితంలో మధ్యలో ఉన్న ఆ 4 పంక్తులు అందించిన తీయని కబురు నాలో స్పందన కలిగించింది. మీరు అంతగా నన్ను మీ ఇంటికి ఆహ్వానించి తెప్పించుకుంటాను అంటే అడ్డు పెట్టేంత వెర్రిదాన్ని కాను. కానీ రూప మీ మీద చాలా ఆశలు పెట్టుకుంది. పిన్ని బాబాయ్ ఇద్దరు కూడా రూపని మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అన్న అభిప్రాయంలో ఉన్నారు. మీరంటే బాబాయ్కి చాలా ఇష్టం. మీ ఇద్దరు మంచి స్నేహితులు. బాబాయ్ ఒక విషయంలో నేను రుణపడి ఉన్నాను. అదేంటో తెలుసా? మీలాంటి వ్యక్తిని నాకు పరిచయం చేయడం. అంతేకాదు, ఆయన మూలంగానే మా చిత్రకు మీరు మరో జన్మనిచ్చారు. చిత్ర, కాశీనాథ్ ఇప్పుడు చాలా హాయిగా కులాసాగా ఉన్నారు. ఇదంతా బాబాయ్ వల్లనే కదా. కనుక బాబాయ్ చేసే ప్రయత్నానికి నేను అడ్డొచ్చి ఆయన మనసు కష్టపెట్టడం నాకు సుతరాము ఇష్టం లేదు. అధిక ప్రసంగం అనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్తాను. బాబాయ్ తరఫున నేను కూడా మిమ్మల్ని అడుగుతున్నా, రూప దరఖాస్తుని మరోసారి పరిశీలించండి. కోప్పడకండే. ఇది అంటే ఇలా అడగడం కేవలం బాబాయ్ కోసం, ఎలాగైనా ఆయన రుణం తీర్చుకోవాలని. రూప సంగతి ఏంటో తేల్చుకోండి. ఆ తర్వాత ఇవాళ సాయంత్రమే చిత్ర వాళ్ళ ఇంటికి వెళ్ళాను. భార్యాభర్తలిద్దరిలో మీరు జీవం పోశారు. హాయిగా కళకళలాడుతున్నారు వాళ్ళు. వారి కాపురం చక్కబడింది. అంతటి చల్లని కాపురాన్ని చక్కదిద్దిన మీకు నేను ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియడమే లేదు. వాళ్ళని చూసిన సంతోషంలో వ్రాస్తున్నాను, మాటల్లో చెప్పలేను. ఆ కృతజ్ఞత అన్న మాట చెప్పాలి అని అనిపించింది. చెప్తాను, క్షమిస్తారు కదూ. ఇంకా ఉంటాను. మీ ప్రియమైన నేస్తం కల్పన. ఆ ఉత్తరం రాశాక నాకు చాలా పెద్ద బరువు దించినట్లుగా అయింది. మర్నాడు సరిగ్గా 8 గంటలకి కాశీనాథ్ వచ్చాడు. ఇద్దరం తోటలో కూర్చున్నాం. మొదటిసారి కాశీనాథ్ చిత్ర సంగతి చెప్పడానికి వచ్చినప్పుడు ఎక్కడ కూర్చున్నామో అక్కడే. మా హైదరాబాద్ ప్రయాణం వల్ల నాకు చాలా మంచి జరిగింది కల్పన గారు. ఒక మంచి మనిషితో స్నేహం కలిగింది. ఆయన చాలా గొప్ప డాక్టర్. మీ వల్ల పరిచయం అయిన స్నేహితులయ్యాం కనుక మీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలనే వచ్చాను. కృతజ్ఞతలు ఈ మాత్రం దానికే నేనేం చేశాను? మా బాబాయికి చెప్పుకోవాలి. అయినా కార్తీక్ని పరిచయం చేశాం అంతే మీకు. అలాగనకండి, అంతకంటే మరేం లేదు కాశీనాథ్. ఇంకో విషయంలో కూడా మిమ్మల్ని మేము సంప్రదించాలి అని వచ్చాను. చెప్పండి. ఈ విషయం హైదరాబాద్లోనే మాట్లాడుకుందామని అనుకున్నాను, కానీ మిమ్మల్ని కలవడమే కుదరలేదు. ఇప్పటికే ఆలస్యమైంది అన్నాడు అతను. ఏమిటండి చెప్పండి. సాధారణంగా డాక్టర్ సలహా సంప్రదింపులకే ఎంతో డబ్బు తీసుకుంటారు కదా, అందులో ఇలాంటి చికిత్స చాలా డబ్బు అవుతుంది అట.
ఇదంతా చిత్ర రూపకు చెప్పింది కనుక 2000కి చెక్కు రాసి ఉంచాను. నన్ను పంపమంటారా, మీరు పంపుతారా? ఏం చేయాలి? ఇస్తే ఆయన ఏమనుకుంటారో నన్న భయం. ఎందుకంటే కార్తీక్ ఎప్పుడు నన్ను స్నేహితుడిగా చూశారే కానీ రోగిలాగా చూడలేదు. మీరు పంపించండి. ఏమంటారు? ఆలోచిస్తున్నా నేను కూడా. కాశీనాథ్ చెప్పింది నిజం. డబ్బు పంపాలి. ఏ విధంగా పంపాలి? ఎవరు పంపాలి? ఎవరికి పంపాలి? సరాసరి కార్తీకే పంపితే ఏమనుకుంటాడు? అప్పుడే ఇవ్వలేదు, అక్కడే ఇవ్వలేదని కోపం తెచ్చుకుంటాడా? ఛ, ఇలా ఆలోచిస్తున్నానంటే తెలివి తక్కువగా. నాకు వైజాగ్ బదిలీ అయ్యేటట్టుంది అన్నాడు. అరే అన్నాను. నిజమే, చిత్ర కూడా బాధపడుతోంది. సుమతి నేను కూడా వెళ్ళిపోతే కల్పన పిచ్చిదైపోతుంది అని బాధపడుతోంది అని అన్నాను. దాని ప్రేమ అలాంటిది అన్నాను బరువుగా. ఎప్పుడు వెళ్తారు? ఇంకా ఏది ప్రమోషన్ మీద వెళ్తాను అన్నాడు. అలాగా, కంగ్రాచులేషన్స్. Thanks. ఇంకా వెళ్తానండి. లేచాడు. 10 గంటలకు ఆఫీస్కి వెళ్తూ చెక్కు తెచ్చి నాకు ఇచ్చేశాడు కాశీనాథ్. ఇప్పుడే తెచ్చేశారా అన్నాను. అవునండి, అది బరువుగా ఉంది, మీ తల మీద పెట్టేస్తే నాకు సగం బరువు తగ్గుతుంది అన్నాడు నవ్వుతూ. భలేవారే అన్నాను నవ్వుతూ. సరే వెళ్తానండి అంటూ వెళ్ళిపోయాడు. నేను కాలేజీకి బయలుదేరాను. 10 గంటలకు వెళ్ళిన దాన్ని 1 గంట వరకు ఉండిపోవలసి వచ్చింది. ఆ పని ఈ పని చూసుకునేసరికి 1 గంట అయిపోయింది. ఇంటికి రాగానే భోంచేసి కాసేపు పడుకుని బాబాయ్కి ఉత్తరం రాసి అందులో చెక్కు పెట్టి పంపేశాను. చిత్ర కూడా వెళ్ళిపోయిందన్న వార్త విన్నప్పటి నుంచి మనసు మనసులోనే లేదు. కాలేజీలో కూడా పని మీద ధ్యాస నిలవలేదు. ఎప్పుడూ లేనిది చేసిన పనిలో ఎన్ని తప్పులొచ్చాయో. సాయంత్రం చిత్ర మా ఇంటికి వచ్చింది. మా డాబా మీదకి వెళ్ళి కూర్చుందామంటే వచ్చింది. అలా కపిల తీర్థం వైపు కాసేపు షికారుకి వెళ్దాంరా అంది. అదే కాశీనాథ్ ఏమయ్యారు, ఇవాళ సత్యాగ్రహం చేశారా అని అన్నాను. అదేం లేదు, స్నేహితునితో సినిమాకి వెళ్ళారు అంది. పద వెళ్దాం అన్నాను. కపిల తీర్థం మా తిరుపతికి ఒక ఆకర్షణ, అందుకే బయలుదేరాం. పొద్దున్న మా వారు చెప్పారటుగా బదిలీ సంగతి అంది చిత్ర దిగులుగా. హేయ్, దిగులెందుకు, చక్కగా ప్రమోషన్ మీద ఊరెడుతూ ఉంటే అన్నాను నవ్వుతూ. అవును అనుకో, కానీ నాకు నిన్ను వదిలి వెళ్ళాలనే లేదు. హాయ్ హాయ్, నా దగ్గరే ఉండిపోతావా కాశీనాథ్ని వదిలి అన్నాను అల్లరిగా. చిత్రకి కోపం వచ్చింది. ఆ కోపం చూసి ఇంకా అల్లరి చెయ్యబుద్దే కాలేదు, కానీ ఊరుకున్నాను. నీకు అల్లరి ఎక్కువైందే, పెళ్ళైతే గాని ఆగు, ఆ మాట ఎత్తకు, నిన్నేమి అననుగాక అనను అన్నాను. మరి నన్ను అల్లరి పెడుతున్నావు అంది చిత్ర కాసేపాగి. నిజంగానే కల్పన చాలా దిగులుగా ఉంది. సుమతి వెళ్ళిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు ఒంటరిగా ఒంటరిగా అంటే కాలేజీ లేదా, ఉద్యోగం లేదా? నీకు తెలియదా చిత్ర, ఇలాంటి ఒంటరితనం ఫీల్ అవ్వకుండా ఉండాలని కాలేజీలో ఇటువంటి ఒంటరి గాళ్ళకి, అంటే సంసారం, పిల్లలు, బాదరబందీ లేని వాళ్ళకి ఎక్కువ పనులిచ్చి పుణ్యం కట్టుకుంటారు.
తెలుసుకో. కాబట్టి నాలాంటి వాళ్ళ గురించి దిగులు పడకూడదు. అందులో ఒంటరితనం ఫీల్ అవుతానని మాత్రం అనుకోకు అన్నాను నవ్వుతూ. నిజమా అనేసింది. సతమతమై ఉంటే నీకింకా మజాగా వివరించేది. మీ అదృష్టం కొద్దీ నేను చెప్పానన్నాను. అక్కర్లేదు, నువ్వు చెప్పిన విషయం సుమతి ఎన్నోసార్లు చెప్పిందనుకో. అయినా దాని గురించి పట్టించుకో అవసరం లేదు. నీ విషయమే నాకు దిగులుగా ఉంది. దిగులు పెట్టుకోవద్దనే చెప్తున్నాను. వైజాగ్ చాలా బాగుంటుంది, బీచ్ ఎంత బాగుంటుందని. నా మాటలు వినలేదు చిత్ర. కార్తిక్ రూపను పెళ్లి చేసుకుంటాడు అని అంటావా అని అడిగింది. ఏమో ఎవరికి తెలుసు, చేసుకోడంది. ఎందుకలా ఖచ్చితంగా చెప్తున్నా? రూప చెప్పిన మాటలను బట్టి చెప్పేయచ్చు, కానీ రూప వదిలినా పిన్ని వదలదు అన్నాను. అయినా అతని డబ్బు చూసే వెంటపడుతున్నారు కానీ అతని కోసం కాదు. చిత్ర పరిశీలన సరైందే, అది వాళ్ళు పైకే చెప్తున్నారుగా అన్నాను. మనతో చెప్తున్నారు, అతనితో చెప్పరుగా నవ్వుతూ అంది చిత్ర. కానీ అతనికి ఆ మాత్రం అర్థం చేసుకునే శక్తి లేదా? అతను తెలివి తక్కువ వాడు కాదు కదా, అతనికే తెలుసు అన్నాను. తెలిస్తే ఇంకా నాంచుతాడేంటి తెగేసి చెప్పక? రూపతోనూ చెప్పాడు, బాబాయ్తోనూ చెప్పాడు. ముందుకు వెళ్ళడం వీళ్ళు సాధనమున పనులు సమకూరు ధరలోనా అన్నాను. అంటూనే వేరే దేని గురించైనా మాట్లాడుకుందాం చిత్ర అన్నాను. ఏ విషయమైనా అంతే, దిగులుగా ఉంటుంది నాకు అంటూ సరేలే గుడికి వెళ్దాం పద అంది. ఆ దిగులు నా గురించే. కపిలేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం కళకళలాడుతోంది. 2 రోజుల క్రితమే కుంభవృష్టి కురిసినందువల్ల కపిలతీర్థం జలధార నిండుగా ఉంది. అర్చన చేయించింది చిత్ర. దేవాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత అర్చన చేయించి యువతలకు వచ్చేసరికి సరిగ్గా 1.5 గంట పట్టింది. అంత జనం ఉన్నారు. ఇక్కడే ఉండేటట్టయితే గుళ్ళోకి వెళ్లేదాన్నే కాదు ఈ రష్లో, కానీ వైజాగ్ వెళ్ళిపోతున్నారు, తప్పదు. దాన్ని కష్టపెట్టడం ఇష్టం లేదు. యువతలు పడేసరికి శుభ్రంగా ఉన్నవాళ్ళు తడిసి ముద్దయిపోయాం చెమటతో. ఇలా బాగుందా నీకు అన్నాను. బాగాలేదు, అయినా తప్పదు, దేవుడి కోసం ఆ మాత్రం కష్టపడాలి. కాకపోయినా ఈ ఒక్కసారే, మామూలుగా అయితే ఇంత జనంలో నేను అడిగేదాన్నే కాదు కల్పన, దైవ దర్శనం చేసుకుందామని. కానీ మేము వెళ్ళిపోతున్నాం కదా నీతో కలిసి. నాకు తెలుసు, నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేను అని అనుకున్నావా? నవ్వేస్తూ అన్నాను. తిరుగు నడకలో ఏమీ ఎక్కువ మాట్లాడుకోలేదు. 4 రోజులు కాలేజీ పనితో సరిపోయింది. సాయంత్రాలు చిత్ర నేను కలుసుకుంటూనే ఉన్నాం. కాశీనాథ్కి అంతే, ఆఫీస్లో ఊపిరి సలపని పని. బదిలీ అయిపోతాడు కదా అని ఎక్కువ పని. రాత్రి 8ంటికి కానీ ఇంటికి రాడు. కనుక 6 గంటల నుంచి 8 దాకా నాతోనే గడిపి డ్యూటీ వేసుకుంది చిత్ర. నన్ను సాధ్యమైనంత వరకు సంతోష పెట్టాలని దాని ఉద్దేశం.
ఐదో రోజు సాయంత్రం నేను ఇంటికొచ్చేసరికి పెద్ద ఉత్తరం ఉంది. అది కార్తీక్ దగ్గర నుంచేనని గ్రహించేశాను. గబగబా కాఫీ తాగి ఉత్తరం పుచ్చుకొని డాబా మీదకి వెళ్ళిపోయాను. అదే నీలం రంగు కాగితాలు. ఈసారి అక్షరాలు గబగబా రాసినట్టు లేవు, మెల్లిగా రాసినట్టు తీర్చిదిద్దినట్టుగా ఉన్నాయి. కల్పన, నీ ఉత్తరం అందింది. మీ బాబాయికి నువ్వు పంపిన చెక్కు కూడా అందింది. నువ్వు మూర్తికి రాసిన ఉత్తరం చదివాను. నీ ఉత్తరంలో నువ్వు రాసిన విషయాలు అర్థం చేసుకున్నాను. అన్నిటికీ జవాబు వ్రాయడానికి సిద్ధపడే ఈ ఉత్తరం. మొదటి సంగతి, చెక్ కాశీనాథ్కి రెండు 500 రూపాయల చెక్కులు పంపుతున్నాను. పిల్లలిద్దరి పేర మావయ్య బహుమతిగా. అలాగే ఉత్తరం రాశాను. నా బీడు జీవితంలో మొదటిసారిగా వసంత సమీరంలా ప్రవేశించావు నువ్వు. ఆడదంటే అసహ్యం, కక్ష, కసి అటువంటి భావనలో ఉన్న నన్ను ఒకవైపు ఆలోచించక మరోవైపు కూడా ఆలోచించమని చెప్పినట్టుగా ఉన్న నీ ప్రవర్తన నన్ను ముగ్ధుణ్ణి చేసింది. ఈ విషయంలో ఇంకా చెప్పవలసింది చాలా ఉంది, తర్వాత చెప్తాను. నీ ద్వారా పరిచయమైన చిత్ర నా ఇంటి ఆడపడుచుగా భావిస్తున్నాను. ఆమె దగ్గర నుంచి డబ్బు తీసుకునే స్థితిలో నేను లేను. ఆ విషయం కాశీనాథ్కి, చిత్రకి నువ్వు చెప్పు. మూర్తి చెప్తే నేను చెక్ తీసుకుంటాను అనుకున్నాడు. ఎవరు చెప్పినా, ఎంత దగ్గర వాళ్ళు చెప్పినా కొన్ని మాత్రమే వింటాను. నా ఆత్మ గౌరవానికి, నా స్వవిషయాలకి విఘాతం కల్పించే మాటలు ఎంత ఆత్మీయులు చెప్పినా నేను వినను. అంత మొండివాణ్ణి. అదే రూప సంగతిలో కూడా జరిగింది. మీ బాబాయ్ రూప విషయంలో కొంచెం ఎక్కువగానే కలగజేసుకున్నాడు. నా స్నేహాన్ని వదులుకోదలుచుకున్నావా అని అడిగితే తప్ప మానలేదు. మూర్తి నా స్నేహాన్ని వదులుకుంటాడా? ఎంత చిన్న విషయం కోసం వదులుకోడు, నాకు తెలుసు. అంతగా అంటే నా స్నేహం కన్నా రూపే ఎక్కువైతే అలాంటి వాడి స్నేహం నేను సునాయాసంగా వదులుకోగలను. కనుక మా స్నేహం ఇంకా నిలిచే ఉంది. ఆ సందర్భంలోనే నన్ను ఒక విషయం అడిగాను మూర్తిని. రూప పెళ్లి విషయమే కానీ కల్పన పెళ్లి విషయం ఆలోచించవే అన్నాను. నిజమే, పొరపాటు అయింది. పొరపాటు సరిదిద్దుకోకూడదు అన్నాను. అవును కార్తీక్, చూడు, మంచి సంబంధం ఏదైనా కల్పనకు చేసేయాలి. మా అన్నయ్య మొన్ననే ట్రంకాల్ చేసి చెప్పాడు కూడా. మర్చిపోయాను చూసావా అన్నాడు మీ బాబాయ్. అవునులే, మరదలి పెళ్లి మీద జాస ఎక్కువ నీకు, నిష్ఠూరంగా అన్నాను. అలా మాట్లాడడం నా మతం కాదు, కానీ మాట్లాడవలసిన పరిస్థితి మరి. అది కాదు కార్తీక్, నిజంగానే హైదరాబాద్లో ఉంటుంది కల్పన. ఓ మంచి సంబంధం చూడు, మనకు తగదని వారానికి ఒకసారి మా అన్నయ్య ట్రంకాలు చేస్తూనే ఉన్నాడు.
నేనే తాత్సారం చేస్తున్నాను. చూడబోయి ఓ సంబంధం అన్నాడు. నేను తగనా అన్న ప్రశ్న ఒకటి వేశాను. కల్పన వేశానే గాని రెస్పాన్స్ ఎలా వస్తుందోనన్న భయం లేకపోలేదు. మూర్తి అలా ఆశ్చర్యంగా చూస్తూ నుంచుండిపోయాడు. తట్టి లేపి ఏమిటి అన్నాను. ఏం చెప్పాడో తెలుసా? నేను అనుకోనే లేదు అలా అంటాడని. ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు కార్తీక్ ఈ సంగతి? మీ ఇద్దరిని ఎప్పుడో ఒకటి చేసేవాణ్ణిగా అన్నాడు. ఇంకేమనను, నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు, కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. నీ కళ్ళలో నా పైన ఆరాధన. అయినవాడు కోసం అయినింటి ఆడపిల్ల కన్నీళ్లు పెట్టుకుంటే చూస్తే ఎలా ఊరుకోను? కన్నీళ్లు ఎక్కడ పెట్టుకుంటున్నానంటూ బుకాయించకు. చిత్రం పంపించేసిన రోజు నీ దిగులు ఎందుకో నేను గ్రహించలేనని అనుకున్నావా? నువ్వు వెళ్ళిపోయే రోజు, నా దగ్గర సెలవు తీసుకోవడానికి వచ్చిన రోజు నిన్ను కదిపితే కడవ దించేటట్టు ఉన్నావు. తెలియదనుకున్నావా? కానీ నేను ఎలా నిగ్రహించుకున్నానో నాకే తెలియడం లేదు. నువ్వలా గంభీరంగా అనంత సాగరంలా నా దగ్గర నుంచి సెలవు తీసుకొని వెళ్ళిపోవడం నాకు తెలుసు. రూప కోసమే అలా చేశావు. మా ఇద్దరి మధ్య ఉండకూడదని కదూ. నువ్వలా వెళ్ళిపోతుంటే ఇంకా జన్మలో నిన్ను కలవలేమోనని భయం వేసి త్వరగా నిశ్చయించుకోవాల్సి వచ్చింది. అందుకే రైల్లో నీకు ఆ ఉత్తరం ఇవ్వవలసి వచ్చింది. కల్పన, మీ బాబాయ్తో చెప్పాను మీ నాన్నగారిని అడగమని. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిన్ను నా దగ్గరికి రప్పించుకోవాలని ఉంది. నా జీవితంలో ఇంకా అమృతం కురుస్తుందని అనుకోలేదు. కానీ చల్లగా చల్ల చల్లగా నన్ను ఆక్రమించుకున్నావు. ఎలా చేశావు ఈ పని? అసలు ఆ రోజు నిన్ను ఆపేయగలిగితే ఎంత బాగుండిపోను. సరేలే, అయిపోయిన దానికి ఇప్పుడు బాధపడితే ఏమిటి లాభం అంటున్నావా? నాన్నగారికి అమ్మగారికి నేను నచ్చుతానా? వాళ్ళు కాదు పొమ్మంటే నీ మాట కాదనే ధైర్యం నాకుంది. మళ్ళీ ఉత్తరంలో నా గతమంతా నీ ముందు పరుస్తాను. అప్పటిదాకా ఉండనా మరి? నీ కార్తిక్. అది ఉత్తరమా? ఎదురుగా కార్తిక్ నిలబడి మాట్లాడినట్టయింది. ఎంత చక్కని ఉత్తరం! ప్రేమలేఖ. నేనందుకున్న మొదటి ప్రేమలేఖ. నాలో ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని, స్పందనని కలిగిస్తోంది. కార్తిక్ది ఎంత గొప్ప మనసు! నేను నిజంగానే అదృష్టవంతురాలనేమో. లేకపోతే అలాంటి కార్తిక్ నన్ను కావాలి అని అనుకోవడమా? ఎవరితోనో పంచుకోవాలని ఉంది ఈ ఆనందం. చకచక డాబా మీద నుంచి కిందకొచ్చాను. చిత్ర రావాల్సిన టైం దాటిపోయింది. అబ్బా, ఇవాళనగా చిత్ర రాలేదు. అమ్మ ఒక్కతే ఇంట్లో ఏదో పని చేసుకుంటోంది. నాన్నగారు ఊరెళ్ళి 2 రోజులైంది. ఈ రాత్రి రావాలి. ఓహో, అందుకనే కాబోలు బాబాయ్ ఫోన్ చేసింది 2 రోజుల క్రితం. నేను కాలేజీలో ఉన్నప్పుడు అమ్మ ఫోన్లో చెప్పిందట నాన్నగారు ఊరెళ్ళిన సంగతి.
రాత్రి 10ంటికి నాన్నొచ్చారు. 11 గంటలకు హైదరాబాద్ నుంచి ట్రంకాల్. నాన్న అమ్మ కంగారు పడుతున్నారు. ఏం పర్వాలేదు అని చెప్పాను. బాబాయ్ మాట్లాడని అని నా గదిలోకి నేను వెళ్ళిపోయాను. ఫోన్లో నాన్న బాబాయ్తో మాట్లాడాక అమ్మతో ఏదో చెప్తున్నారు. కల్పన పిలిచారు. లేచి వెళ్ళాను. కొంచెం జంకుగానే ఉంది. ఏంటమ్మా బాబాయ్ ఫోన్ చేశాడు, నువ్వు కార్తీక్ ప్రేమించుకున్నారటగా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెట్టించమన్నాడు బాబాయ్ ముహూర్తం. నాన్నగారిలో సంతోషం. నేనేం మాట్లాడలేదు. అంత పెద్ద డాక్టర్ ఒప్పుకున్నాడా? అమాయకంగా అడుగుతోంది అమ్మ. ఏమండి, అతడితో మనం తోగ్గలమా అడిగింది నాన్నగారిని. ఏమిటో నాకేం తోచడం లేదు అన్నారు నాన్న. వీళ్ళిద్దరికీ సంతోషంతో వంతులైపోయాయి. రేపు మాట్లాడుకుందాం, పడుకోండి అమ్మ అన్నాను. చాలే, అసలే నా గుండె దడగా ఉంది అంద అమ్మ. ఏం పర్వాలేదు, పిల్ల పెళ్ళయ్యాక దడ తగ్గుతుందిలే అన్నారు నాన్న. నా వైపు తిరిగి మీ బాబాయిని రమ్మనమను, రేపటి నుంచి పనులు చేసేస్తాం, ఓ వారం రోజుల్లో ఏవో ముహూర్తాలు ఉన్నాయట, పెట్టించి పెళ్లి జరిపించేస్తాను అన్నారు నాన్న. తల ఊపాను. ఇంత త్వరగా ఎలాగండి? ఏం పర్వాలేదు, నువ్వు వెళ్ళి పడుకో, గుండె దడగా ఉందన్నావు అన్నారు నాన్న. అప్పుడే కూర్చుని కార్తీక్ ఉత్తరం రాశాను. కార్తీక్, మీ ఉత్తరం అందింది. నాన్నగారు ఇప్పుడే చెప్పారు నాకు, ఒక వారం 10 రోజుల్లో ముహూర్తం పెట్టేస్తున్నట్టు. ఇంకా మీరు నా ముందు పరుస్తానన్న గతం నాకొద్దు. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో అలాంటి మీరు నాకు చాలు. మీరు ఆ గతాన్ని మరెప్పుడు గుర్తు చేసుకోకుండా చెయ్యగలను అని మాటిస్తున్నాను. ఇదే మీకు నా మొదటి కానుక. ఇంకా మీ మనసుకు నచ్చిన వాడి కోసం, తనని మెచ్చిన వాడి కోసం కన్నీళ్లు పెట్టుకొని ఆడదుంటుందా? అతను పాదరసంలో జారిపోతున్నాడని తెలిసిన రోజు అయితే మనసులో ఉన్న కన్నీళ్లు కళ్ళలో రాకుండా చూసుకున్నానని చాలా గర్వపడ్డాను ఆ రోజు. కానీ మీరు కేవలం కళ్ళనే చూస్తారన్న వివేకం నాకు లేకపోయింది. నా మనసుని లాగేసుకున్న మీరు నా కన్నీళ్లు గుర్తించలేదు. మీకోసం నన్ను మీకు సమర్పించుకునే రోజు దగ్గరలో ఉంది. అంతవరకు ఏం రాయను? నా మనసులోని భావాలకి భాష చాలడమే లేదు. మరి ఉంటాను. మీ కల్పన. ఉత్తరం పూర్తి చేసి కవర్లో పెట్టాను. అర్ధరాత్రి దాటింది. నిద్ర రావడం లేదు. ఎలా వస్తుంది? లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి నుంచున్నాను. మనసంతా ఏదో తెలియని భావంతో నిండిపోయింది. ఆకాశం నిండా చుక్కలు మినుగు మినుగు అంటూ మనిషిలో కరిగిపోయిన ఆశలాగా. ఇంత చిన్న జీవితంలో ఎన్ని గొప్ప అనుభవాలు. సుమతి, చిత్ర గుర్తొచ్చారు. ఈ వార్త విని చిత్ర ఎంత సంతోషిస్తుంది. ఇంకా సుమతి అల్లరి పెట్టేస్తుంది నన్ను. సుమతి జీవితం చల్లగా సెలయ్యేరులాగా సాగిపోతోంది. చిత్ర జీవితంలో ఒడిదుడుకులు తగ్గి ఇప్పటికీ కుదుట పడింది. ఇంకా నేను నేను నా జీవితాన్ని ఇప్పుడే ప్రారంభిస్తున్నాను. కార్తిక్ లాంటి వ్యక్తితో నా జీవితం సాఫీగా సాగిపోతుందనేదే నా నమ్మకం. ఎక్కడో జాము కోడి కూసింది రేపటికి ఆశకి నాంది గీతంలాగా. కథ సమాప్తం. ఈ నవల మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక కొత్త నవలతో మళ్ళీ మీ ముందుంటాను. ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటే తప్పకుండా చూడండి. Thank you very much my dear friends.